సరే అండి, మా అమ్మాయి అయితే తెగ దగ్గుతుందని చెప్పేసి అయితే ఇంకా ఆవిరి మిషన్ అయితే తీసుకొచ్చాం. చూడండి ఆపుతుంది దాన్ని. తెగ దగ్గుతుందండి, దగ్గలేక పాపం ఏడిసింది. నైట్ అసలు నిద్రే లేదు. చిట్టి తల్లి మో ఆవిరి పడుతున్నా, చెమటలు బట్టిపోయినాయి.
కానీ
వద్దు ఫ్యాన్కి పోయిద్ది, ఒక అరగంట ఏం కాదులే, పో పోతుంది అది. బాగా జలుబు లేదు కానీ దగ్గే అమ్మాయికి ఉంది. కావరి మిషన్ అయితే చిన్నత్తలు అయితే ఇంక ఊరు నుంచి వచ్చారండి. ఇంక వస్తూ వస్తూ అయితే ఇంకా అమ్మాయికి ఆవిరి మిషన్ కూడా తీసుకొచ్చారు. బాబా ఇది ఎవరు వేసి బాబా కన్నప్పుడా కొంది? అప్పుడు కరోనా టైం అని చెప్పేసి అయితే కొన్నారనమాట. ఇంకా బయట ఎందుకులే అని చెప్పేసి అయితే ఆపేది కాసేపు, లేకపోతే
బాబు
కాసేపు ఎంత ఉంది ఇంకా
ఇంకా చాలా ఉంది
ఎంత పోసినవింది అప్పుడు కొద్దిగా అయితే సరిపోయేది బుడ్డ పిల్లకి.
కానీ
తగ్గుతున్నావు బడదాన్ని నువ్వు, భయం లేదు, దగ్గు దగ్గిద్ది.
ఇప్పుడు
ఎందుకు దగ్గుతున్నా? దగ్గకూడదు, దగ్గకూడదమ్మా. నిద్రకు వచ్చిందండి, పడుకోబెడితే ఊరుకోదండి, ఎత్తుకుంటేనే నిద్ర. దగ్గు రాక దగ్గుతుందండి. ఇంకైతే ఇంక తర్వాత చూపిస్తాను.
చక్కని బూసులు
నాకు కూడా చేయలేదండి, మా అమ్మాయికి ఒక్కదానికి దగ్గు తెగ వస్తుంది.
పని గడ్డ అన్నా తినేద్దండి, వద్దన్నా కానీ తింటా ఉండిద్ది.
అల్
సో అయితే నా కూతురికి నాకు ఈ తిప్పలు వచ్చినాయి ఇప్పుడు.
కాదండి, నాకు చేయలేదు బాబు, నేనేం తిన్నా చెప్పు.
నీకు చేయదమ్మా, నా ప్రాణ సున్నితం, మా అమ్మ ప్రాణం సున్నితం. చక్క నా కూతురు, బంగారు నా కూతురు.
అందుకని చెప్పేసి అయితే ఆవిరి మిషన్ తెప్పించాడు అనమాట ఇంటికాడ నుంచి. అబ్బా దగ్గుతుందమ్మా నాకెళ్ళి.
నేను ఫోటో నన్ను చూసి అవసరం లేదు.
మా మా బుడ్డి తల్లిగా జలవలు చేసినాయా.
ఆడకుండా పట్టించుకుంటుందండి మా అమ్మ చక్కనమ్మ. ఏ నోట్లో కూడా ఏం కాదు, ఆవిరి
అది దుబ్బేది కాదు మమ్మీ,
పీల్చుకునేదమ్మా. నిద్రకు వచ్చిందండి, నిద్రపోయింది.
ఏదో ఏదో నోట్లు పెట్టుకుంటుంది దీన్ని.
పెట్టు పెట్ట ఊపిరాడదు.
చిన్న చిన్నప్పుడు
అంటే మొన్న ఇక్కడికి వచ్చేటప్పుడు డాక్టర్ అమ్మ రాసిందండి, అప్పుడు ఇంజక్షన్ చేసేలేకి జలుబు దగ్గు విపరీతంగా ఉండేలేకి రాసింది. ఏ ఇప్పుడుదానా అందరూ గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న మొన్న అయితే ఇంక మా వదిన వాళ్ళ ఇంటికాడ ఉన్నామండి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేది వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకు ఎందుకు ఫుల్ స్టమక్ పైన ఉండటం వల్ల అయితే తీయలేదండి. అదేందో మరి పలావన అలా బీఫ్ అంటే తిన్నాను, బాగానే ఉంది. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు వచ్చింది, మరి దేని వల్ల వచ్చింది అర్థం కాలేదు. అసలు నైట్ నిన్న వచ్చిన ఛాన్సే బల్లాడిపోయామండి. ఇంకా నాకైతే కడుపులో నొప్పి చాలా విపరీతంగా వచ్చింది, ఇంకా తగ్గింది కొంచెం పర్లేదు. మార్నింగ్ అయితే ఇంక బావలు అయితే పనికి వెళ్ళారండి. ఇంక పనికి వెళ్ళి ఇంకా అంటే కట్టుబడి అనుకుంటా మెటీరియల్ పైన వేయలేదని చెప్పి పని లేదని చెప్పేసి అయితే ఇంక ఇంటికాడ ఉన్నారు. ఇంకా మా అమ్మాయి వచ్చేసి నిద్రపోతుంది. దగ్గి దగ్గి దగ్గలేకపో ఎంత దగ్గుతుందండి అసలు. మాకు మామూలుగా లైట్గానే దగ్గుంది. నేను పుచ్చకాయ నాకు జలుబు చేయలేనని పుచ్చకాయ తిని పరమాణ తగిలిపోతుంది, దగ్గు ఇంకా ఎక్కువ అయింది, తెగ దగ్గుతూ ఉంది. ఇంకా బాగా ప్రాణం పోతుందండి, అసలు బాగా మామూలుగా తిట్టట్లేదు. ఇంకా తినకుండా ఉండాల్సింది, మామూలుగా పరమాన్నంలో బెల్లం వేస్తారేమోనని చెప్పేసి అయితే తిన్నానండి. ఇంక అలా కూరగాయలు లేవన్నమాట. నిన్న సండే ఆడ ఉన్నాం కదండి, ఇంకా కూరగాయలు తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇంకెవరు పని దిగలేదంట, అందుక పని దిగారు. అయినా మెటీరియల్ లేదని పనికి వెళ్ళపోయేసరికి ఇలా కూరగాయలు తెస్తాలే నువ్వు ఉండని చెప్పేసి అయితే ఇంకెళ్ళాడండి. ఇంక అయితే కందిపప్పు అయితే ఇంక బాగా వేపుకొని ఒకసారి బియ్యం కూడా పోసాను, ఎసురు పెట్టాలి వాటికి. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట లైట్గా. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత కందిపప్పును అయితే కడుక్కోవాలి. కారం నిన్న పట్టిన కారము నైట్ అంతా చల్లారినాక సరిగ్గా పుణ్యం ఉండిద్ది. ఆపడుతున్నానా బాగా వయ్యారం కాదు.
అవ్వా.
నేను మునక్కాయలు కొత్త మునక్కాయలు
మా అక్క చేసిన విషయం మొన్న బంగాళదుంప అయ్యి చేసి అది.
అటు చేయమంట కూర. ఇప్పుడు పప్పు సాయంత్రం చేస్తా, లేకపోతే చేస్తా. బంగాళదుంపలు కూడా తెచ్చా. ఆన్ చేసావా వీడియో? సరేనండి. ఇంకా బావ అయితే కూరగాయలకి అయితే వెళ్ళాడని చెప్పాను కదా, ఇంకా చేసుకొచ్చాడండి. ఇలా పనికి పోయి కూడా వెనక్కి వచ్చారు, మెటీరియల్ అయితే లేదని. ఇంకా ఏమేమి తెచ్చాడనేసి చూపిస్తాను మొత్తం మొత్తం, ఎందుకంటే ఈ దుప్పట్లు లుక్ వేయాలి మొత్తం.
చాలా వచ్చినాయి.
ఎంత అయినాయి బావా?
వంద నూట యాభై.
అంటే ఈడ మొన్న బావ అయితే మామూలుగా మాకు దగ్గరలో ఉన్న కాడ తీసుకొచ్చాడు. ఆడైతే వంద రూపాయలు రెండు వందలు అయినాయి ఇన్ని కవర్కి తెచ్చాడు. కట్టు ఏం రైతు బజార్ కదా అది, ఆడైతే బాగా వస్తాయి కూరగాయలు.
ఏం దేశంలో పెడుతున్నావు వాటిని?
ఎలకలు ఎలకలు అండి. అర కేజీ కాయలు మనం విడిగా పెట్టామంటే మొత్తం నేను తీసుకుపోతుంది,
ఏంది ఏంది
తీసుకుపోతున్నాయి, తీసుకుపోయి కొరుక్కొని తింటున్నాయి. సరే టమాటాలు కూడా తీసుకొచ్చాడు, బంగాళదుంప. సరేనండి, నేనైతే బంగాళదుంప మా అమ్మ అయితే ఐదు నిమిషాలు తినొద్దండి. మీకు తెలిసింది కదా బంగాళదుంప తినొచ్చో లేదో, తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే తిన్నాను పెట్టను కానీ తింటే నడువులు బట్టకపోతుంది మా అమ్మ, అందుకని చెప్పేసి అయితే తినట్లేదు. క్యారెట్ అంతే ఇన్నొత్తం ఏరైపోయింది.
కేజీ
మా ఆయన నా కోసం ప్రేమతో తెచ్చాడు బ్లడ్ బట్టి. అలానే బీట్రూట్ మేము ఏది తెచ్చుకున్నా ఏది తెచ్చినా తేపోయినా మా ఆయన అయితే బీట్రూట్ మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాడు, ఎందుకంటే మంచి అనమాట. నాకు అంతకు ముందు అలవాటు లేదండి, ఇప్పుడు అలవాటు అయింది బీట్రూట్ క్యారెట్ అవి తినటం అయితే. అంతకుముందు పచ్చళ్ళు తినేదాన్ని, కూరలున్నా నేను ఇయ్యే తింటా, అలవాటు అయింది హాస్టల్ కదా. బాగా తిడతాడు నేను పచ్చళ్ళు తింటే, అందుకని మానేసి క్యారెట్ బీట్రూట్ వాటికి అలవాటు అయిపోయింది. పచ్చిమిరపకాయలు బాబు బజ్జికాయలు చేసినట్టున్నా
మంచిగా.
మంట ఉండబట్టుకుంటాయి ఎక్కువ. ఇవి అయితే పచ్చడి చేయాలి ఒకసారి, పల్లీలు వేసి చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే సాంబార్ చేస్తున్నాను. పప్పు పోయిన వేసాను, ఇంకొకవేళ తీసుకొచ్చి మళ్ళీ వండే లేట్ అయిద్దని రుబ్బాను కూడా దాన్ని అయితే. నీకు ఇప్పుడు దాకా అయితే ఆట ఆడి మా ప్రిన్సీ అయితే గుడ్డు బాగలు కొట్టిపోయింది ఒకటి. ఆడినంతసేపు ఆడు గుడ్డు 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 లేక గుడ్డు పగిలిందండి, ఆ చివరిని వేసింది లాందంతా. అందుకని చెప్పేసి ఆ కొద్దిగా అయితే చించాను. బాగా ఏమన్నా వచ్చాడు ఆయన ఏమో మరి ఎంతసేపు తెస్తాడేమోనండి, బాగా పోయి చాలాసేపు అవుతుంది. పప్పు ఉడికేసింది కూడా. పప్పు మెత్త పప్పు రుబ్బుకుంటే సరిపోద్ది. మొన్న కొనుక్కొచ్చాడండి అట్ట, ఇంక అట్ట కూడా కొనుక్కొచ్చాడు గుడ్లతో పాటు. మా ప్రిన్సి గుడ్డు బా గుడ్డు బాగులు కొట్టు గుడ్డు అంతా గెలుక్కొని ఆటాడుకుంటుంది. నన్ను ఇంకా బుడ్డమ్మాయికి స్నానం చేయించి నేను స్నానం చేశాను. ఇంకా సాంబార్తో తిన్నాను. మొన్న చెప్పాను కదా సాంబార్ ఎలా చేశాను వీడియో తీసాను కదండి, ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే వీడియో తీయలేదనమాట. ఇంకా పెట్టిందే పెడితే బోర్ కొట్టిద్ది అని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మాయి వచ్చేసి అయితేనే ఆడుకుంటుంది. ఇంక మా ఆయన వచ్చేసరికి ఏమో ఇంకా ఆడ కూర్చున్నాడు అనమాట. ఇంక బావ కాడ ఇంక ఇంటికాడే ఉన్నారు కదా, ఇంకా అదే మామూలుగా లేదు వాళ్ళకి పని ఇవ్వాలి అందుకని చెప్పేసి అందరూ ఇంటికాడే ఉన్నారు. మరో కొత్త వీడియోతో కలుసుకుందామండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.